Hi everyone, మన చంటిదాని పేరు పెట్టాను కదా, ఆ రోజు ఈ కాసుల పేరు వేసుకున్నాను కదా. ఇది ఎక్కడ తీసుకున్నారు, గోల్డా ఏంటని అడుగుతున్నారండి. ఇది గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డే. బట్ ఎక్కడ తీసుకున్నాను అనేది నాకు కూడా ఐడియా లేదు. అయితే మల్లెపూలు పెట్టుకోకూడదు కదక్క బాలింతరాలు అంటున్నారండి. నిజంగా నాకు తెలియదు, తెలిస్తే పెట్టుకునేదాన్ని కదా. అమ్మ కూడా టెన్షన్లో మర్చిపోయినట్టుంది, తర్వాత అంటుంది పెట్టుకోకూడదు అని చెప్పి. తెలిస్తే పెట్టుకునేదాన్ని కాదు, పాలు పడవంట. అండ్ ఇక్కడ ఏమంటారు, ఈ డాల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి, ఆ పింక్ కలరు ట్రైన్ సెటప్ ఉంది కదా, అది వచ్చి రెయిన్బో ప్లే డెకర్ అని వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ షెల్ తర్వాత బ్యాక్ సైడ్ ఉయ్యాల ఉంది కదా, ఇది వచ్చి నేను రెంట్కి తీసుకున్నానండి. ఫర్దర్గా మీకు ఏమైనా అకేషన్స్ ఉంటే ప్లాన్ చేసుకోండి, నెంబర్ కామెంట్లో పిన్ చేస్తాను. చంటిదానికి ఉయ్యాలు తీసుకుందాం కదా అని చెప్పి నేను మీమీకి అయితే వెళ్ళాను. సో ఇది బాగా నచ్చింది, ఇంకా బెటర్మెంట్ ఏమన్నా ఉంటాయని చెప్పి వేరే చోటుకి వెళ్తే అక్కడ ఇంకా దారుణంగా ఉన్నాయి, బాగాలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఏంటంటే అప్పుడప్పుడు ఆఫర్స్ నడుస్తాయంటే ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ. లక్కీగా ఏంటంటే నాకు నైంటీ నైన్ రూపీస్కి టూ ఫ్రాక్స్ వచ్చాయి. అప్పటికే ఆఫర్ అయిపోయిందంట, టూ ఫ్రాక్సే నాకు దొరికే, లేదంటే ఇంకా తీసుకునేదాన్ని. ఇది మీ నియర్ ఎక్కడన్నా మీ మీ స్టోర్ ఉంటుంది కదండి, అక్కడ ట్రై చేయండి. ఏదో యాప్ ఉంటుందంటే అది డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఆఫర్స్ తెలిస్తే. ఈ టూ ఫ్రాక్సే నైంటీ నైన్ రూపీస్కి వచ్చినాయి నాకైతే, భలే క్యూట్ ఉన్నాయి. And three to six months అన్నమాట. నెక్స్ట్ వచ్చి మనం ఏదైనా పర్టికులర్గా ఇలా ఫ్రాక్స్ కావాలని వెళ్ళినప్పుడు కొన్ని దొరకవు కదా, ఇట్లా ఆఫర్స్లో ఉన్నప్పుడు తీసుకుంటే బెటర్. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లోనే వచ్చినాయి. సో వన్ ఇయర్కి ఉంటాయి కదా అని చెప్పి తీసుకొని పెట్టుకున్నాను. ఒక్కోసారి మనకి దొరకవు కాబట్టి. తీసుకున్న ఉయ్యాలు ఏదైతే ఉందో ఇంటికి వచ్చిన కిషోర్ అయితే ఫిట్ చేశాడు. మొత్తానికి అయితే బుడ్డది ఉయ్యాలో పడుకుంటుంది అనుకున్నాం, పడుకోవట్లేదు. That's for mini vlog.